ఎవరొచ్చారబ్బా?
ఏంటి అప్ప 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 అని ఇందాక నుంచి మిగిలిపోతాడు గట్ల మా బావ రాలేదు, మా బావ రాలేదు. అరే అబ్బాయి, నువ్వు డుబ్బులకు డుబ్బులకి అంటాడు కదా, ఆడు ఇందాక నుంచి అడగమారుతాడు మా చెల్లి.
ఓయ్, ఏమనే?
చూడు నాలాగ అద్దాలున్నాయి మా చిన్న చెల్లి, ఆరుగురు అప్ప చెల్లి అటు ఉన్నాయి. అయితే అబ్బాయి ఆడి కొట్టి నీ పాటకు అందమైన జంకిలే.
ఓయ్, అవునవును.
నువ్వు అప్పుడే తప్పుడే అప్పుడే తప్పుడే అంటున్నావు కదా.
ఆ,
అయితే మరి అప్పు దూరంగా పోతుంది ఇక్కడ అంటున్నాడు అంటున్నా కదా.
అప్పలక్కడ తప్పలక్కడ.
ఏ ఈ గొల్లవాళ్ళ సమరంలో శ్రీకృష్ణ పరమాత్మ కాడి నుంచి ఉన్న యాదవంతం అంటే ఓ తప్పలేకుండా ఇది లేనిది మాకు గొల్లవతనికి ఎక్కడెక్కడ సంబరాలు సాగవు. అందుకని మీ గొల్లలు ఇది కొట్టుకుంటారు.
అవునవును.
వీళ్ళందరూ తెలకంతా రేటు అక్కడ గుండె మీద ఊరికి ఆబాధేసుకుంటున్నారు.
లాడు.
ఆడు అంటుందా ఇక్కడ లెక్క ఇక్కడ లెక్క వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది అంటుందా. ఏంటి అది అనుకుంటున్నా మంగళూరు ఊపుతారు కానీ గొల్లలు ఎందుకు ఊపుతారు అంటుండ్రా. మరి అలాగే కనపడుతున్నారు కొంతమందికి. ఈ తప్పటి గుండెకి ఆ జంకిలికి ఈ గిలిగిచ్చికాయ అంటే వాళ్ళిద్దరు సమానం విడిపోకుండా వాళ్ళిద్దరిని దగ్గర దగ్గర కలపడం అనమాట. అంటే మూడు వస్త్రాలు ఉండబట్టికే అది మ్యూజిక్ అయింది. ఆ మ్యూజిక్ లేకపోతే మా పాపకు ఊపి రాదు. అయితే అబ్బా
అరే అబ్బాయి, ఏమొచ్చారా నువ్వు?
ఏమొచ్చారా నువ్వు? అయితే.